సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు మాజీ మంత్రి గంగుల కమలాకర్ కౌంటర్ ఇచ్చారు. తాము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ లో ఎవరూ ఉండరు అంటూ నిన్నటి మణుగూరు సభలో రేవంత్ వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు దానికి బీఆర్ఎస్ నేత గంగుల కమలాకర్ కౌంటర్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు ఎవరూ కాంగ్రెస్ లో చేరరు అంటున్నారు ఆయన. రేవంత్ తో ఎవరూ టచ్ లో లేరని, అందరం కేసీఆర్ వెంటే ఉన్నామని గంగుల కమలాకర్ చెప్పారు. 5 ఏళ్లు రేవంత్ సర్కారు ఉండాలని కోరుకుంటున్నామని గంగుల కమలాకర్ వివరించారు.
చేరికలపైన సీఎం రేవంత్ రెడ్డి సంచలనమైన కామెంట్ చేశారు. తాము గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అవుతుందని అన్నారు. ఇదే అంశం నుంచి స్పందించడానికి మాజీ మంత్రి గంగుల కమలాకర్ వారితో మాట్లాడదాం. అంటే కమలాకర్ గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు, ఒకవేళ కాంగ్రెస్ గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, కేవలం ఇద్దరు ముగ్గురు మినహా మొత్తం అంతా కూడా కాంగ్రెస్లో జాయిన్ అవుతారని చెప్పి ఆయన కామెంట్ చేశారు.
సరే, ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డికి ఉన్న టచ్ అయిన వ్యక్తులు ఎవరో తెలియదు. కానీ జనరల్గా ఒక పార్టీ మీద గెలిచిన తర్వాత ఇంకో పార్టీకి పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన చట్టాలు కూడా అనుమతించవు. ఆయన ఇప్పుడు రాజకీయాల్లో ఇది తగదు. ఎన్నికలలో ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీ పోవడం అనేది తగదు.
అంటే ఒకటి బీఆర్ఎస్ నేతలు తరచుగా కూడా ప్రభుత్వం పడిపోతుంది, కూలగొడతామని చెప్పి కామెంట్ చేస్తున్నారు. దీని విషయంలోనే రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు.
ఎక్కువ శాతం కూడా ప్రభుత్వం పడగొట్టాలని మాకు ఆలోచన లేదు. కేంద్ర ప్రభుత్వం మన లక్ష్మణరావు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఎన్నికలైన తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ యొక్క పార్టీ, ఈ ప్రభుత్వం కూలిపోతుంది అంటుండు. మరి అంత గట్టిగా వచ్చేది ఆ యొక్క బీజేపీ చరిత్రనే అది.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరు కూడా కాంగ్రెస్కు వెళ్ళని చెప్పి మీకు ఒక నమ్మకం ఉందా?
మా వరకు అయితే ఇంతవరకు అయితే అటువంటి ఆలోచన తెలియదు, ఎవరికి లేదు. మరి ఎవరు టచ్ ఉన్నదో తెలియదు, రేవంత్ రెడ్డి గారు తెలవాలి. కానీ మా వాళ్ళు అక్కడ పోయి టచ్ ఉండి మేము ఈ పార్టీలో జాయిన్ అవుతాము అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆలోచించాలి కదా. అక్కడ ఆల్రెడీ ఒక కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టొచ్చిన వ్యక్తి ఉన్నాడు అక్కడ. మరి పొద్దున ఆ పార్టీ ద్రోహం చేసి మా పార్టీకి వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి ఆలోచించుకొని నాకు తెలిసిన ప్రకారం అయితే ఆయన కూడా అంత ఈజీగా తీసుకుంటాడని నాకు నమ్మకం లేదు నాకు.
రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను మాజీ మంత్రి గంగుల కమలాకర్ తప్పుపడుతున్నారు. ఎవరు కూడా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి వెళ్లరని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.